Hello all, welcome back to our Sairaghavendra collections అండి. అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు న్యూ వీడియోతో వచ్చానండి. మనకి లైఫ్ టైం గ్యారంటీలో ఆల్రెడీ మనది అందరికీ తెలుసు మన కలెక్షన్ ఎట్లా ఉంటుందో అనేది. మంచి సపోర్ట్ ఇస్తున్నారు, thank you so much. ఇంకా ఇవ్వండి సపోర్ట్. 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. హ్యాపీగా అందరైతే ఫుల్ హ్యాపీ అండి. నా దగ్గర ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళైతే మంచి రివ్యూస్ ఇస్తున్నారు. మీ ఇలాగే మంచి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి మీ వాళ్ళతోటి. మంచిగా ఆర్డర్స్ ఇవ్వండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అందరికీ సేల్ చేస్తున్నాను. ఇంకొకటి ఇప్పుడు మనం వచ్చేది ఏంటంటే ఫస్ట్ చంద్రహారాలలో steps మళ్ళీ న్యూ స్టాక్ వచ్చింది. ఇవి మొన్న వీడియోలలో చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నా. ఫస్ట్ చంద్రహారంలో చూద్దామండి. ఎక్సలెంట్ క్వాలిటీ చూడండి. మధ్యలో ఇట్లా మైక్రోబాల్ వచ్చేసి చూడండి, డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది. మైక్రోబాల్ వచ్చేసి ఇలా ఉంటుంది. steps అన్నమాట. steps మాల అంటారు కదా, అలా looking like gold. Excellent quality తెలుసా, అసలు చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చూడండి, మనకు గోల్డ్ లాగే ఎవ్వరు కూడా పాలిష్ అయితే 100% అండి. చూడ్డానికి కూడా మనం గోల్డ్ లాగానే ఉంటుంది. నేనైతే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి చెప్పవలసిన అవసరం లేదు. చూడండి, ఇలా ఇట్లా వస్తుంది. ఇట్లా మనకు స్క్రూ వెనకాల ఇలా ఇలా వస్తుందండి. ఓకేనా, చాలా బాగుంటుంది చూడండి. steps అన్నమాట. ఇప్పుడు ఎక్కువ రన్ అయ్యేది ఏంటంటే steps మాలలే రన్ అవుతున్నాయి. సో ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా steps అన్నమాట, లుకింగ్ లైక్ గోల్డ్ చూడండి. మనం మంచిగా పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మన గోల్డ్ లాగే కనిపిస్తుంది. కాకపోతే ఈసారి మనం చాలా కొంచెం సన్నంలో తీసుకొచ్చామన్నమాట ఐటమ్ అనేది. ఎక్కువ మంది ఇట్లా అడుగుతున్నారు కాబట్టి ఇట్లా తీసుకొచ్చాను. సరేనా, కొంచెం మేకింగ్ అనేది మంచిగా నీట్గా వస్తుంది చూడండి. చాలా సన్నగా ఇంకా చూడండి, ఇష్టపడతారు ఎక్కువగా, ఇట్లా నీట్గా ఉండాలి అని అడుగుతారు. వాళ్ళ కోసమని ఇలాంటి మేకింగ్లో తీసుకొచ్చాం చూడండి. 5 లైన్స్ ఉంటుంది, steps మాల అండి ఇది. ఇది వచ్చేసి మనకి 850 ఫ్రీ షిప్పింగ్. మధ్యలో మనకి ఇట్లాంటి బాల్స్ డిజైన్ కూడా వస్తుంది. మనకి లైఫ్ టైం గ్యారంటీలో ఉంటుంది. పాలిష్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి తెలుసు నా ఐటమ్ ఎలా ఉంటుందని. ఇంకా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు, చాలా thanks అండి. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్డర్స్ కూడా ఇవ్వండి. ఒక్క ఐటమ్ అయినా ఇవ్వండి, మీకు ఐడియా వస్తుంది, క్వాలిటీ ఎలా ఉందనేది తెలుస్తుంది.
ఇంకొకటి అనమాట. దీంట్లోనే సేమ్ డిజైన్లో 3 అవైలబుల్ ఉన్నాయండి. 850 free shipping. Same design 3 available ఉన్నాయి. చాలా బాగుంటుందండి స్టెప్స్ మాల అయితే. ఇప్పుడు మనకు ఇప్పుడు హారాలలో ఇట్లా స్టెప్స్ డిజైన్ అనేది ఎక్కువ రన్ అవుతుంది అనమాట. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కూడా ఇట్లా వేసుకుంటున్నారు అన్నట్టు. ఫుల్ ట్రెండ్ నడుస్తుంది స్టెప్స్ మాల అనేది. లుకింగ్ లైక్ గోల్డ్ చూడండి, అసలు గోల్డ్కి ఏమాత్రం తగ్గదండి, అంత బాగుంటుంది కలెక్షన్ కూడా. వేసుకున్న వాళ్ళైతే అందరు హ్యాపీ, గోల్డ్ అంటే గోల్డ్ అంటున్నారని అంటున్నారు. దీంట్లో మనకు 3 అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్. స్టెప్స్ మాలలు అండి ఇవి. ఓకేనా? నేను దీన్ని ఒకసారి ఎలా ఉంటుంది అనేది కూడా మీకు సైడ్కి డిజైన్ పెడతాను, ఫ్రంట్లో చూస్తాను ఎట్లుంటుంది అనేది చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఒకటి లాస్ట్, ఇది ఒకటి మనకి లాస్ట్ టైం ఒకరు అడిగారు, అవైలబుల్ ఉందా మేడం మాకు ఇది కావాలి అని. సో ఇది మొన్న పుస్తెలతాడులో వచ్చినప్పుడు ఇది ఒకటి తెప్పించాను. చూడండి, ఇది అడిగిన వాళ్ళు చూసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నా గ్రూప్లో కూడా ఉన్నారు వాళ్ళు. ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, లుకింగ్ లైక్ గోల్డ్ అండి. మనకి రావడం కూడా ఇట్లా గోల్డ్లో వస్తుంది, చైన్ కూడా గోల్డ్లోనే వస్తుంది. ఇంచెస్ వచ్చేసి మనకి 30 ఇంచెస్లో వస్తుంది. ఎక్స్ట్రా చైన్ ఇస్తారు, లాకెట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2000 అండి, ఫ్రీ షిప్పింగ్, 2000 ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుంది చూడండి. ఒకసారి ఇది చూడండి ఎంత బాగుందో. మనం గోల్డ్లో మువ్వలహారం చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీనికి ఒకవేళ కావాలి అంటే మ్యాచింగ్ కమ్మలు కూడా నేను సపరేట్ పెట్టమంటే పెడతాను. కమ్మలు కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. దీనికి మ్యాచింగ్ మీకు బుట్టాలు కూడా అవైలబుల్ ఉంటాయి గోల్డ్లో. It's gold అంటే వెనకాల ఇట్లా మనకి సీలర్ వచ్చేసి అనమాట. స్క్రూ బ్యాక్లో అవైలబుల్ ఉంటాయి. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి, లైఫ్ టైం గ్యారంటీ ఇది. ఓకేనా?